Hello everyone, welcome back to my channel V V fun and vlogs. This is Mayuri. అందరు ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా హ్యాపీ Bhogi. ఈ వీడియో వచ్చే వరకు అయితే Bhogi అయిపోయి ఉంటుంది, అయినా కూడా బిలేటెడ్గా హ్యాపీ Bhogi మీ అందరికీ. సో ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే Bhogi గురించి, అంటే Bhogi పండుగ రోజు మేము ఏమేమి చేసామన్నది ఈ వ్లాగ్ అనమాట. అసలు పండుగ అంటేనే ఏంటి, మెయిన్గా కొత్త బట్టలు. ఫస్ట్ మనకు గుర్తొచ్చేది కొత్త బట్టలు. సో కొత్త బట్టలు, రంగురంగు ముగ్గులు, అండ్ Bhogi రోజు మాత్రం ఇట్లా కుండలు చే కుండలు వేసి చెరుకు గడలు వేసి మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ వేస్తాం కదా. సో కలర్ కలర్ ముగ్గులు వేసి పొద్దున్నే లేసి ఇవన్నీ వేస్తుంటాం కదా. అండ్ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే స్పెషల్గా Bhogi పండ్లు తీసుకొచ్చుకొని Bhogi పండ్లు పోస్తుంటాం మనము పిల్లలకి. సో అలా అన్నీ ముందు రోజే అన్నీ తీసుకొచ్చుకొని ఇంట్లో పెడుతుంటే ఆ పండగ వాతావరణం, ఫెస్టివ్ వైబ్స్ వచ్చే వచ్చేస్తాయి కదా. సో అదంతా మంచిగా అనిపిస్తుంది అనమాట. అండ్ మేము ఊర్లో చేసుకుంటున్నాము లాస్ట్ ఇయర్, అండ్ ఇప్పుడు కూడా ఊర్లోనే చేస్తున్నాను, మా ఇంట్లో చేసుకుంటున్నాం అనమాట. అంతకుముందు ఇల్లు లేదు కాబట్టి మేము రెంట్గా ఉన్న దగ్గరనే చేసుకునే వాళ్ళము. ప్రతి ఇయర్ నేను నా పిల్లలిద్దరికీ నేను Bhogi పండ్లు పోస్తాను అనమాట. సో అది ఎట్లా చేస్తున్నా ఏందన్నది ఈసారి అయితే మీ అందరితో షేర్ చేస్తున్నా, చూసేయండి. అండ్ మా ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. పొద్దున్న లేసి వేసినాం అనమాట. అండ్ మా పెద్దోడు కూడా హెల్ప్ చేసిండు మాకు. ఎప్పుడైనా కూడా పిల్లలతో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి అంటే మంచిగా అనిపిస్తుంది, వాళ్ళు కూడా కొన్ని నేర్చుకుంటారు. అంటే ఇలా నేర్చుకోవాలని కాదు కానీ ప్రతి ఒక్క దాంట్లో మనము వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. కొంచెం మన పని అన్నది లేట్ అవుతుంది, కాకపోతే వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవ్వే టైం ఏంటంటే ఈ పనులలోనే, చిన్న చిన్న పనులలో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం. మామూలు టైంలో ఇంటరాక్ట్ అవ్వాలన్నా కూడా మనం అనలే కాలేమన్నమాట. సో నేను Bhogi రోజు కట్టుకున్న శారీ అయితే ఇది, నేను కేఎల్ఎంలో తీసుకున్న. అంతకుముందు ఒకటి పురుడు వ్లాగ్ అని పెట్టిన అనమాట, ఒకవేళ చూడకపోతే చూసేయండి. అప్పుడు చేసిన షాపింగ్లోనే అక్కడ నేను తీసుకున్నాను అనమాట. ఇది ఆఫర్లో వచ్చింది, సో అప్పుడే తీసేసుకున్న పండుగ రోజు, పండుగ కోసం అనేసి. సో ఈ శారీ ఏంటంటే కొంచెం సిల్వర్ అండ్ గోల్డ్ జరీ దాంతో వస్తుంది అనమాట. ఇలాంటి శారీ లేదనేసి తీసుకున్నాను అనమాట. అండ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ బ్లౌజ్ బయట స్టిచ్చింగ్కి ఇచ్చిన నేను, అస్సలు బాగా కుట్టలేదు, రివర్స్ వేసేసిండు అసలు ఆ క్లాత్ని. అయినా కూడా ఇంకా నేను బయట అసలు కుట్టించను, మా అత్తమ్మతో కుట్టిపిస్తా. అయినా కూడా ఇంకా బయట కుట్టియాలన్నా కూడా నాకు విసుగు వచ్చేసింది, అట్లా కుట్టిరనమాట. సో అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఫ్రెష్ అయినాం. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా మా అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నా, మా మమ్మీ డాడీ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా మా మమ్మీ డాడీ వచ్చిన తర్వాత అయితే ఇట్లా అన్నీ రెడీ చేసుకొని ఉన్నామన్నమాట. మా మమ్మీ వచ్చేటప్పుడు మళ్ళీ కొన్ని పూలు తీసుకొని వచ్చింది, సో అవి అన్నీ విప్పి అక్కడ పెడుతుందనమాట. సో ఇట్లా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నా నేను రెడీ అయినాక. తర్వాత పిల్లలు కొంచెం క్రాంకీ అయిపోయినా లేకపోతే ఏడిసి సతాయించినా కూడా మనం కొన్ని దిగలేమన్నమాట. ముందుగానే ఫ్రెష్ ఫ్రెష్గా దిగేస్తే బాగుంటుంది అనేసి కొన్ని ఫొటోస్ అయితే దిగినామన్నమాట.
అండ్ మా ఇద్దరు పిల్లలకు కూడా సేమ్ డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. నేను చాలా వరకు అయితే సేమ్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను, నాకు అట్లా ఇష్టము ఇద్దరు పిల్లలకి సేమ్ వేయడము. ఇంకా నేనైతే Bhogi పళ్ళల్లో ఓన్లీ రేగి పండ్లు ఇంకా పువ్వులు మాత్రమే వేస్తాను. కొంతమంది పైసలు వేస్తారు, అంటే చిల్లర పైసలు వేస్తారంట, కాయిన్స్, ఇంకా చాక్లెట్స్ అట్లా వేస్తారంట. కాయిన్స్ వేసి వేసుకోవచ్చు కానీ చాక్లెట్స్ అన్నది వేయకండి. అంటే పర్సనల్గా నా ఒపీనియన్ ఏంటంటే వేయద్దు. పిల్లల పై నుంచి దిష్టి తీసి మనం Bhogi పండ్లు పోస్తాం కాబట్టి అవి మళ్ళీ ఎక్కడన్నా తొక్కని చోట పడేసి వస్తాం మనము. ఆ దిష్టి తీసిన మళ్ళీ పిల్లలకు తీసి అయితే తినిపియం కదా, సో అందుకని నేను వేయను. ఒకవేళ పిల్లలకు చాక్లెట్స్ అలాంటివి ఏమన్నా పండుగ రోజు ఇవ్వాలని అనిపిస్తే మీకు కొంచెం వాళ్ళు ఎగ్జైట్గా ఫీల్ కావాలి అని అనుకుంటే కనుక మీరు తర్వాత కొన్ని తీసి ఇవ్వండి అట్లా, అది అయిపోయిన తర్వాత కానీ, లేకపోతే ముందైనా తీసి ఇవ్వండి, కానీ అందులో వేసి పైనుంచి దిష్టిలాగా తీసి వేయకండి. నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా. ఒకవేళ ఎవరన్నా అంతకుముందు అట్లా చేస్తే ప్లీజ్ ఇప్పుడైతే చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. మెయిన్లీ Bhogi రోజు Bhogi పండ్లు ఎందుకు పోస్తారు అంటే అదే రోజు దిష్టి తీయడానికి కారణం ఏంటి అన్నది ఏమన్నా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిందైతే చెప్తాను ఇప్పుడు, అది కరెక్టా కాదా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే Bhogi రోజు పిల్లలకి దిష్టి తీయడం వల్ల ఏంటంటే ఇయర్ మొత్తంలో ఎవరన్నా బుజ్జి కన్నా మీ మీ చిన్న బాబు బాగుంటాడు, ముద్దుగా ఉంటాడు, లేకపోతే మీ పెద్దోడు బాగుంటాడు, లేకపోతే మీ పిల్లలు ఇద్దరు బాగుంటారు మంచిగా ఉంటారు, లేకపోతే ఇంకా మీ పాప బాగుంది ముద్దుగుంది అని ఇట్లా చెంపలు గిచ్చడం ఇలాంటివి చేస్తుంటారు కదా. అలాంటివి ఏమన్నా చేస్తే, లేకపోతే అట్లా చూసుకుంటా పిల్లల్ని అలానే చూసిపోయి బీరిపోతూ ఉంటారు కొంతమంది. సో అట్లా ఏమన్నా ఉంటే కనుక ఈరోజు దిష్టి తీస్తే పోతాయి అని అంటారు. సో అందుకోసమని దిష్టి తీసి ఎవరి తొక్కని చోట పడేసి వస్తారనమాట. సో ఇట్లా చేస్తారని నాకు తెలుసు, కొంతమంది చెప్తే విన్నా అనమాట. సో మీకేం తెలుసు దీని గురించి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుసుకుంటా. అండ్ తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది, దానిపైన Bhogi పండ్లు పోస్తే అది యాక్టివేట్ అవుతుంది అట్లా అని కూడా అంటారు. ఏమో ఏదైతే ఏంటి, పిల్లలకు మంచి జరుగుతుంది అని అంటే ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ చేయకుండా ఉంటారు చెప్పండి. సో మన పిల్లలకు మంచిది కాబట్టి చేస్తాము. ఇలా దిష్టి తీయడం వల్ల వాళ్ళు ఇయర్ అంతా కూడా బాగుంటారు అనేసి నమ్మకము. సో అందుకనేసి అయితే మనం దిష్టి తీస్తామన్నమాట. ఫస్ట్ వాళ్ళ డాడీ తీస్తాడు, వాళ్ళ డాడీ తర్వాత నేను తీస్తాను అనమాట. ఎవ్రీ ఇయర్ అంతే. ఆ తర్వాత మా మమ్మీ డాడీ వాళ్ళు తీస్తారు, ఇంకా అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దిష్టి తీస్తారనమాట. ఇంకా మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు Bhogi రోజు? రంగురంగు ముగ్గులు వేసిరా ఇంటి ముందట? పిల్లలకు మంచిగా కొత్త బట్టలు వేసి వాళ్ళని చూసి మురిసిపోతూ అలా దిష్టి తీసి Bhogi పండ్లు పోస్తున్న అలాగే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారా? సెలబ్రేట్ చేసుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసే కన్నా ముందు మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం అయితే, లేకపోతే ఈ వ్లాగ్ చూడడమే ఫస్ట్ టైం అయితే, ఇంకా మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చకపోయినా కూడా ఒకసారి షేర్ చేసేయండి, ఏమో వాళ్ళకి ఏమైనా నచ్చచ్చు మేబీ మీకు నచ్చకపోయినా కూడా. సో అలా షేర్ చేసి అయితే చూడండి.
అంతకన్నా ముందు ఈ వీడియోకి అయితే, ఈ వ్లాగ్కి అయితే కామెంట్ చేయండి, దానికన్నా ముందు లైక్ చేయండి, అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాతనే గంట సింబల్ పక్కన ఉంటుంది, దాన్ని ఒక్కసారి కొట్టండి. అది నోటిఫికేషన్ అన్నది యాక్టివేట్ అయిపోతుంది అనమాట. యాక్టివేట్ కాగానే ఏంటంటే నేను ఇట్లా వీడియో పెట్టగానే మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మీరు ఖాళీగా ఉంటే చూసుకోవచ్చు, లేదంటే ఖాళీగా ఉన్నప్పుడు చూడొచ్చు. ఓకేనా? మా పెద్దోడైతే ఇంకెంతసేపు కూర్చోబెడతారా నాయన, ఓ చాక్లెట్ ఇస్తలేరు, బిస్కెట్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు, ఒకటే పోస్తున్నారు అని చూస్తున్నాడు మా పెద్దోడైతే. ఇంకా మా చిన్నోడైతే ఏమైనా చేసుకోరు నాకు సంబంధం లేదన్నట్టు కూర్చున్నాడు. పోసుకుంటే పోసుకోరు, లేకపోతే లేదన్నట్టు కూర్చున్నాడు అనమాట. ఎవరిని చూస్తలేడు, ఆయన అంతలో ఆయన్నే ఏదో ఆలోచించుకుంటా పూలను చూసుకుంటా ఆడుకుంటున్నాడు అనమాట. ఏదైతే ఏంది కొంచెం సతాయియలేదు, మంచిగా కూర్చున్నాడు ముద్దుగా, అదైతే మాకు మంచిగా అనిపించింది. అండ్ ఈ Bhogi పండ్లు పోసే కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అయితే మేము కొన్ని రీల్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా రెడీ అయినాక రీల్స్ తీసుకోకుండా ఫొటోస్ తీసుకోకుండా అయితే ఎవరు ఉండలేం కదా. మా పెద్దోడు కొన్ని డ్యాన్సులు చేసిండు, అవి అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన, అండ్ నేను కొన్ని రీల్స్ చేసిన, అవి కూడా పోస్ట్ చేసిన అనమాట. మీరు కనుక నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో కాకపోయి ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి అబౌట్ సెక్షన్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేయండి, అక్కడ ఫాలో అయిపోండి. అక్కడ నేను ఎప్పుడు యాక్టివ్ యాక్టివ్గా ఉంటాను అనమాట. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి, మీ టైంని నాకు ఇచ్చినందుకు. సో ఇంకా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేసాను. Till then take care, keep smiling, bye.